హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే బియ్యపిండి పునుగులు అయితే వేస్తున్నాను. దానికోసం ముందుగా మనము చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పల్లీలు, తర్వాత పచ్చి కొబ్బరి చట్నీ అండి, అలాగే ఎర్రగడ్డ కారం అయితే చేస్తున్నాను. ఈ విధంగా పల్లీలు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగే లోపల మనము చింతపండు అయితే కొద్దిగా నానబెట్టుకోవాలండి పులుపు కోసము. సో ఇవి అయితే వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని సో కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొబ్బరి అయితే వేయించుకోవాలండి. ఈ కొబ్బరి ఇలా వేగడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా వేగితే చాలండి. వీటిని ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఇవి చల్లారాక మిక్సీకి అయితే వేసుకుందాం. ఇవి బాగా చల్లారాయండి. ఇప్పుడైతే మనము మిక్సీకి అయితే వేసుకున్నాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్, మిక్సీ అయితే రుబ్బుకున్నాం. ఇప్పుడు ఇలా బరకగా రుబ్బుకున్నాక ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, నానబెట్టుకున్న చింతపండు అయితే వేసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాం. మళ్ళీ రుబ్బుకోవాలి ఇప్పుడు. సో ఇదైతే బాగా నలిగిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకొని పోపు అయితే పెట్టుకున్నాం. సో పోపు అయితే వేస్తున్నానండి చట్నీకి. ఇవి బాగా వేగాక ఇందులో మనము చట్నీలు అయితే వేసుకున్నాం. చూసారు కదండి, పల్లీలు పచ్చి కొబ్బరి చట్నీ అయితే బాగా వచ్చింది. ఎర్రగడ్డ కారం అయితే చేస్తున్నానండి. దానికోసం ఎండుమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్ అండి ఇవి, అలాగే మీడియం సైజు ఒక టమాటో ముక్కలు వేసుకొని ఇందులోనే సాల్ట్ వేసుకొని మిక్సీకి అయితే రుబ్బుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ రుబ్బుకున్నాక ఇప్పుడైతే మనము తిరుగుబోత అయితే వేసుకున్నామండి. తిరుగుబోతు ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడెక్కాక ఇందులో పోపు దినుసులు అయితే వేసుకున్నాం. ఇలా పోపు బాగా వేగాక ఇందులో రుబ్బుకున్న కారం అయితే వేసుకోవాలండి. ఇది బాగా ఒక 2-3 మినిట్స్ వేగించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు. సో ఈ విధంగా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు అండి కారం అయితే వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి దోశలేకి, బియ్యపిండి పునుగుల్లేకి కూడా, అదే బియ్యపిండి బోండాలండి. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇది బాగా వేగిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం.
సో బియ్యపిండి పునుగుల్లోకైతే ఎర్రకారం అయితే రెడీ అయిందండి. సో బియ్యపిండి బోండాలలోకైతే ఎర్రగడ్డ కారము, పచ్చి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిందండి. ఇప్పుడు మనమైతే బియ్యపిండి పునుగులు అయితే వేసుకున్నాం. ఈ రెండు చట్నీలు అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటాయండి, దోశలేకైనా బోండాలేకైనా. సో ఇదైతే బియ్యపిండి బోండాలు అయితే అదే పునుగులండి. సో దానికోసం నేను బియ్యపిండిని అయితే తీసుకున్నాను. సో మనం బియ్యపిండి బోండాలు వేసేటప్పుడు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది కాబట్టి దాని బైండింగ్ కోసము కొద్దిగా మైదా పిండి అయితే తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఆనియన్స్, బేకింగ్ సోడా, సాల్ట్ అండి. నేనైతే పచ్చిమిర్చి వేయలేదండి, మా పిల్లలు తినరు, కారంగా ఉంటుందని. సో వీటినన్నిటినీ బాగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా మనము బాగా అసలు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కొద్దిగా వాటర్ అయితే కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత వేస్తే బాగా పొంగుతూ లేస్తాయండి బోండాలు, అదే పునుగులు. పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి బోండాల్లాగా. సో దీన్ని ఇప్పుడు కనీసం 5 నిమిషాలన్నా పక్కన పెట్టేసేయాలండి, మళ్ళీ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడైతే మనము పునుగులు అయితే వేసుకున్నాం, అదే బోండాలు. చూసారు కదండి ఎంత బాగా లేస్తున్నాయో, బాగా పొంగుతూ వచ్చాయి. సో ఇవి బాగా కాలాలి, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. బాగా వేగిపోయాయండి. వీటిని ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా కాలాలి. సో ఇందులో కాంబినేషను పల్లీల చట్నీ, ఎర్రగడ్డ కారం అండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి.
చూసారు కదా, చాలా బాగా వచ్చాయండి పునుగులు అయితే. Please subscribe our channel Deepa's ruchulu.
మొత్తం నేను ఒక్కనే పట్టుకున్నాను సార్.